ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదః శివ శివో వేదః వేదాధ్యాయీ సదాశివః తస్మాత్ సర్వప్రయత్నేన వేదమేవ సదా పఠేత్. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తు దైవతో తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవతాః. ఇప్పుడు చదివినటువంటి శ్లోకంలో దైవాధీనం జగత్సర్వం, ఈ దేవతలందరూ కూడా, ఈ జగత్తంతా కూడా దేవతల యొక్క ఆధీనంలో ఉంటుందండి. ఎవరి చేతిలో ఉంటుంది? దేవతల యొక్క ఆధీనంలో ఉంటుంది. మంత్రాధీనంతు దైవతం, ఆ దైవం ఎవరి చేతిలో ఉంటుందండి? మంత్రం ఆధీనంలో ఉంటుంది. ఆ మంత్రం ఎవరి ఆధీనంలో ఉంటుంది? బ్రాహ్మణుడి యొక్క ఆధీనంలో ఉంటుంది. అలాంటి బ్రాహ్మణుడికి మనం ఈరోజు మనం సత్కారం చేసుకోబోతున్నాం. పశ్చిమ గోదావరి జిల్లా కొడమంచిలి గ్రామం శ్రీ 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 పద్మావతి అలివేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో అనగా ఈ రోజున 15/6/2025 తేదీ ఆదివారము బ్రహ్మశ్రీ శ్రీ dantu Bodhisattva Raghavendra ఘనాపాఠి హవిర్యాజి గారికి రజిత మకుట బహూకరణ సన్మాన మహోత్సవ ఆహ్వాన పత్రిక. శ్రీ రాజరాజేశ్వరీ దేవి వరప్రసాద ఆపస్తంభ సూత్రం కౌండిన్య గోత్రీయుడ శ్రీమతి శ్రీవల్లి మనోవల్లభ dantu వంశోద్భవ బోధిసత్వ రాఘవేంద్ర నామధేయ ఇవిగో మా హృదయపూర్వక అభినందన మందార మాలికలు. వీరి తాతగారు నిరుపమాన గుణశీలుడు. చిన్నతనం నుండే కుటుంబ బాధ్యతాహితులైన దంటువారి వంశానికి ఆదర్శమూర్తి బ్రహ్మశ్రీ dantu Adinarayana Sastry గారి యొక్క పుత్రుడు, పితృవాక్య పరిపాలకులు, దైవారాధనే ధ్యేయంగా నిలిచి తల్లిదండ్రుల నుండే శ్రీచక్రార్చన చేయుచు అమ్మవారి అనుగ్రహాన్ని పొందినటువంటి పూర్ణ దీక్షాపరులు బ్రహ్మశ్రీ dantu Anjaneya Sastry గారు, శ్రీమతి సూర్యకుమారి గారుల ద్వితీయ గర్భాన శ్రీ దుర్మతీ నామ సంవత్సరం భాద్రపద శుద్ధ ఏకాదశి ఉత్తరాషాఢ నక్షత్రం నందు జన్మించినటువంటి అనురాగ పుణ్యఫలమా. ఎవరండి ఈ టైంలో పుట్టింది? గురువు గారు.
గురువుగారైన బ్రహ్మశ్రీ దెందుకూరి యాజులు గారు తెనాలి వాస్తవ్యులు. వీరి వద్ద కృష్ణ యజుర్వేదము, త్రికాండ శ్రౌతము, యజ్ఞయాగాది క్రతువుల్లో ఆధ్వరము అనగా యజుర్వేద విభాగము, హౌత్రం ఋగ్వేద విభాగము, ఔద్గాత్రం సామవేద విభాగము, సర్వ పృష్ఠాంతము, త్రికాండ శ్రౌతము, అలాగే వీరి కుమారుడైన బ్రహ్మశ్రీ దెందుకూరి మల్లికార్జున సోమయాజులు గారి వద్ద ఘనాంతము, సాహిత్యము, ఏకసంతాగ్రాహివై ఔపాసన పట్టినటువంటి ఓ ప్రతిభాశాలి. పూర్వాశ్రమ గురుదేవులే సన్యాసాశ్రమం స్వీకరించి కాశీ మహాక్షేత్రంలో శ్రీ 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 అమృతానంద సరస్వతి స్వామి వారిగా ఉన్నారు. వారి అనుగ్రహంతో శ్రీ విద్యా పూర్ణ దీక్షను స్వీకరించి త్రేతాగ్నులను ఉపాసన చేసుకున్నటువంటి ఓ సరస్వతీ పుత్రుడా, మాతాపితృల ఆదేశానుసారమున తెనాలి వేమూరు వాస్తవ్యులైన బ్రహ్మశ్రీ వ్యాకరణం భారద్వాజ శాస్త్రి గారు, శ్రీమతి వరలక్ష్మి గారుల గారాల పట్టి అయినటువంటి శ్రీవల్లి అను కన్యారత్నమును వివాహమాడి పరిణయమాడి వారి ప్రేమానురాగాలకు ప్రతీకలుగా చిరంజీవి సుకన్యకు జన్మనిచ్చి వినయ విధేయతలు కలిగినటువంటి విద్యావంతురాలుగా తీర్చిదిద్దుతున్నటువంటి మహనీయుడా, చిన్నతనము నుండే కుటుంబ బాధ్యతారహితుడవై పితృవాక్య పరిపాలకుడవై గురుదేవుల ఆజ్ఞానుసారమున గత 25 సంవత్సరములుగా వేద పాఠశాలను స్థాపించి తెలుగు రాష్ట్రాలలోని అనేక మంది విద్యార్థులకు విద్యాదానం చేయుచున్న ఓ పండితోత్తమ, శ్రీ అలివేలుమంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వీరి సహచరుడి సంకల్పంతో 1008 భాగవత్ భక్తుల చేత భాగవత లేఖనము చే సంకల్పించిన వారై దానిలో ఇప్పటి వరకు 268 మంది చేత భాగవతం రాయించిన పూర్తి చేయడం జరిగిన ఓ మార్గదర్శక, రామాయణ నవాహాలు, భాగవత సప్తాహాలు చేయుచు భగవద్గీత భాగవతము పాఠకులకు నేర్పుతూ అలుపన్నది ఎరగని ఓ గురోత్తమ, విద్వాన్ సర్వత్ర పూజ్యతే అను శాస్త్రానుసారంగా హైదరాబాద్ రాంపల్లిలో గల శ్రీ భారద్వాజ ఆశ్రమం మరియు గురువు గారి ఆధ్వర్యంలో సువర్ణ సింహతలాటమును అలంకరింపజేసుకున్న ఓ కళా తపస్వి. కొడమంచిలి గ్రామంలో ది 14-6-2025 స్థిరవారం నుండి 15-6-2026 25 భానువారం వరకు కూడా తాము తమ శిష్యగణముతో మరియు పండితోత్తముల చేత అహోరాత్ర యజుర్వేద పారాయణకు శ్రీ అలివేలమంగా సమేత శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారు సంతుష్టులయ్యారు. మేము కూడా ధన్యులమయ్యాము. తండ్రికి తగ్గ తనయుడు అని గుర్తించి మీ అసమాన ప్రతిభా పాటవాలకు వినయ విధేయతలకు మెచ్చి ఆ కలియుగ దైవం ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఇంతింతై వటుడింతై అన్నట్లుగా మీరు ఎదగాలని, ఆ భగవంతుడు ఆయురారోగ్య భోగ భాగ్యాలు భగవదానుగ్రహం మీకు కలగాలని కోరుకుంటూ బ్రహ్మశ్రీ గురుదేవులైనటువంటి మానేపల్లి రామలింగేశ్వర శర్మ గారు, గురువు గారు, కొడమంచిలి గ్రామ భక్తులు మరియు హైదరాబాద్ రాంపల్లిలో శ్రీ భారద్వాజ ఆశ్రమం వారి సౌజన్యంతో మీకు వేదామ్నాయ భారతి అను బిరుదును రచిత.